వైద్య రంగంలో మరిన్ని కొత్త కొత్త హాస్పిటల్స్, ఈ వైద్య రంగానికి సంబంధించినటువంటి అనేక హాస్పిటల్స్, డయాగ్నోస్టిక్ సెంటర్స్తో పాటు ల్యాబ్స్, అలాగే మెడికల్ షాప్స్ అన్నీ కూడా విపరీతంగా పెరుగుతున్నటువంటి పరిస్థితులు. ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ముఖ్యంగా ఈ కొత్తపేట ప్రాంతంలో వందలాది హాస్పిటల్స్, డాక్టర్స్ ఉన్నటువంటి ప్రాంతంలో కొత్తగా సోదరుడు బాలు గారు లక్ష్మీ మెడికల్ హబ్ పేరుతో గతంలోనే ఒక రెండు బ్రాంచీలు కలిగి విశేష అనుభవం కలిగినటువంటి సోదరుడు బాలు గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యాపార అవకాశాలని సద్వినియోగం చేసుకుంటూ ముఖ్యంగా ఎవరికైతే ఈ మెడిసిన్ అవసరం ఉన్నటువంటి వాళ్ళకి అందుబాటులో ఉన్నటువంటి ధరల్లో, డిస్కౌంట్ ధరల్లో ఈ మార్కెట్లో కూడా ఒక తనదైనటువంటి వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించాలన్నటువంటి ఆలోచనతో నూతనంగా ఈ బ్రాంచ్ని ఏర్పాటు చేయడం ఆయనకు హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆదరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కొత్తపేట సోమువారి వీధిలో బాలు గారు లక్ష్మీ మెడికల్ హబ్ అనే మెడికల్ షాప్ని ఈరోజు ఓపెన్ చేయటం జరిగింది. ఇక్కడంతా కూడా జనరిక్ మెడిసిన్తో పాటు ఫార్మా కానివ్వండి, సెలైన్లు కానివ్వండి, ఇవన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అంతేకాకుండా జనరిక్ మెడిసిన్ వచ్చి అప్ టు ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్తోను, ఫార్మా వచ్చి ట్వంటీ టూ పర్సెంట్ డిస్కౌంట్తోను అంతా కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇట్లాంటి కొత్తగా పెట్టే వాళ్ళని ఎంకరేజ్ చేయాల్సిందిగా ఇక్కడ ఉన్న స్థానికులందరికీ కూడా మేము తెలియజేస్తున్నాము. వీళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటూ అందరికీ కూడా thanks.
మిత్రుడు బాలు యాదవ్ లక్ష్మీ మెడికల్ హబ్బు అంటే జనరిక్ మెడికల్ షాపు గత కొన్ని సంవత్సరాల నుండి మెడికల్ ఫీల్డ్లోనే ఉన్నాడు. దాదాపు ఒక నాలుగు ఐదు జనరిక్ మెడికల్ షాపులు నిర్వహిస్తున్నాడు గుంటూరులో. అదేవిధంగా ఈరోజు నూతనంగా కొత్తపేటలోని లక్ష్మీ మెడికల్ హబ్ పేరుతో హోల్సేల్ జనరిక్ మెడికల్ షాపు ప్రారంభించాడు. ప్రతి ఒక్కరు కూడా ఇది ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తుంది, కేంద్ర ప్రభుత్వం. జనరిక్ మెడిసిన్స్నే వాడండి, ఆరోగ్యపరంగా కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఆరోగ్యపరంగా కూడా జనరిక్ మెడిసిన్స్ వాడితే ఆరోగ్యపరంగా బాగా బాగుంటుంది. ఫార్మా కంటే చాలా తక్కువ రేట్లు, ఒక్కొక్క వేసుకుంటే కనీసం వంద రూపాయలు ఫార్మా ఒక ట్యాబ్లెట్ రేటు ఉంటే కనీసం ఎనభై రూపాయలు డెబ్బై రూపాయలకే ఈ జనరిక్ మెడిసిన్స్ వస్తుంది. డాక్టర్లు కూడా సజెషన్ ఇస్తున్నారు జనరిక్ మెడిసిన్స్ వాడమని. కేంద్ర ప్రభుత్వం కూడా సజెషన్ ఇస్తుంది జనరిక్ మెడిసిన్స్ వాడమని. ఇదే విధంగా అప్ టు ఇది వచ్చేసి డిస్కౌంట్ వచ్చేస్తే జనరిక్ మెడిసిన్స్ మీద ట్వంటీ టూ పర్సెంట్ డిస్కౌంట్ అందిస్తున్నాడు బాలు. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ జనరిక్ మెడిసిన్స్ వాడి ఆరోగ్యపరంగా అన్ని విధాలుగా చూసుకొని రాబోయే రోజులలో మన లక్ష్మీ మెడికల్ హబ్కి ఎంతో దోహదపడతారని.